అందరికీ నమస్తే. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి ఎవరైతే నవీన్ యాదవ్ ఉన్నాడో, నవీన్ యాదవ్ భారీ మెజార్టీతోని అక్కడ గెలవబోతున్నాడని అన్ని సర్వేలు చెప్పడంతో ఇక కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబానికి, ముఖ్యంగా డ్రామారావుకు ఏం చేయాలని అర్థం కాక చిన్న మెదడు చిట్లిపోయినట్లున్నది. ఇక చిట్లిపోయి ఇక తనకున్నటువంటి కొన్ని సోషల్ మీడియా వేదిక కావచ్చు, ఇష్టం వచ్చినట్ల ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం పెట్టుకున్నాడు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి మీద. అందులో భాగంగా వాళ్ళ ఆస్థాన పత్రిక ఉంది కదా నమస్తే తెలంగాణ, ఇక నమస్తే తెలంగాణ పేపర్ మరొక్క అడుగు ముందుకేసి సర్వేలన్నీ బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని సిగ్గుశరం లేకుండా ఈరోజు వార్త రాపిసిండు. సిగ్గుదాపినోడు సిగ్గుదాపినోడా ఏదో ఒక సామెత ఉన్నది, వెనకడికి ఒకడంట ఉడికిందాకున్నాడంట అన్నం కానీ ఉమగిలిందాక లేడంట, అట్లున్నది ఇలా వ్యవహారం. ఎలక్షన్ కమిషను ఎలక్షన్ జరిగేటప్పుడు ఎటువంటి బై ఈ ఈ ఎలక్షన్కు సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్ కానీ ఏవి చెప్పొద్దని నిబంధనలు ఉన్నాయి. ఈ నిబంధనలు మొత్తం తుంగలో దొక్కుకుంటా ఇక అన్ని సర్వేలు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తున్నది అని చెప్పి ఈ చెత్త పేపర్ చిత్తు కాగితం ఉంటుంది కదా నమస్తే తెలంగాణ, అందులో ఇట్లా రాయించి శునకానందం పొందే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ పేపర్లో రాయించడానికి తప్పితే ఇక్కడ రాసి ఈరోజు రాసి సంతోషపడకం తప్పితే జూబ్లీహిల్స్ మీరు గెలవరు. నేను చెప్తున్న హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు రాసి పెట్టుకోండి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ముప్పై నలభై వేల మెజార్టీతో గెలుసుకోబోతుంది. దీనికి మేము సిద్ధం. దీనికి ఎవరు సిద్ధం ఉంటాడో రావాలి. నేను ఒక సవాల్ విసురుతున్నా, ఎవరు స్వీకరిస్తాడో రావాలి. సిగ్గు లేకుండా ఏం రాసు ఏం రాతలు రాపిస్తాడు వీడు? జూబ్లీహిల్స్ బీఆర్ఎస్దేనంట. ఉప ఎన్నికల్లో గులాబీ పార్టీ గెలుపు తథ్యం. కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్కు తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం ఎక్కువ ఓట్లంట. కేసీఆర్ పార్టీకే మద్దతు అంటున్న అరవై మూడు పాయింట్ ఐదు శాతం మహిళలంట. ఇట్లా అన్ని సిగ్గుదప్పిన వార్తలు రాపించుకుంటాడు. నువ్వు చూతురు ఎందుకు ఇన్ని రోజులు అయినావు, జర్ర తొందర ఎందుకు కేటీఆర్? డ్రామాలు బంద్ చేయి. ఎందుకేలే నీకు జూబ్లీహిల్స్ ప్రజలు నీకెందుకు ఓటేయలే? గత పదేళ్ళ అధికారంలో ఉండి వేలకు వేల కోట్ల ఆస్తులు ఆస్తులు మీరు సంపాదించుకున్నారు, కానీ జూబ్లీహిల్స్లకు మీరు ఏం ఒరగబెట్టింది లేదు. అనేక బస్తీలు ఉంటాయి అక్కడ, బోరబండ కావచ్చు, ఎర్రగడ్డ కావచ్చు, రహమత్ నగర్ కావచ్చు, కార్మిక్ నగర్ కావచ్చు, యూసుఫ్ గూడ కావచ్చు, షేక్పేట కావచ్చు, పర్వత్ నగరు, సైడ్ త్రీ, ఇట్లా చాలా బస్తీలు ఉంటాయి. ఆ బస్తీలలో మొత్తం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వేసిన రోడ్లే, అప్పుడు వేసిన డ్రైనేజ్లే, అప్పుడు చేసిన వాటర్కు సంబంధించినటువంటి ఫెసిలిటీసే ఉన్నాయి. కానీ మీరు పీకింది లేదు, నాటింది లేదు, పొడిచింది లేదు, అడ్డం వేసింది లేదు.
మరి ఏం ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారు ఈరోజు మీరు? ఎందుకు వేయాలి చెప్పండి, మీకు ఓట్లు ఎందుకు వేయాలి? ఇక ఏమన్నంటే ఇక ఇవన్నీ పక్కన పెట్టి జూబ్లీహిల్స్ ప్రజలు మా ముఖం మీద ఉంచేటట్లున్నారు, పైగా మాకు అది సిట్టింగ్ సీటు, ఇక అక్కడ ఓడిపోతే మా మా పార్టీ యొక్క మనుగడనే కష్టమవుతుంది, మా పార్టీ కాలగర్భంలో కలిసిపోయే అవకాశం ఉంటుంది ఉంటుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినాయి, పార్లమెంటుకు వచ్చే వరకు గుండు సిన్ను వచ్చింది. ఆ తర్వాత కంటోన్మెంట్కు ఉప ఎన్నిక వస్తే అక్కడ కూడా మేము ఓడిపోయినాం. ఇక జూబ్లీహిల్స్లో కూడా ఓడిపోతే ఇప్పటికే మా అయ్య ఫామ్ హౌస్కు పరిమితమైన ముఖం చూపుకోలేక ఇక మరి మా పరిస్థితి ఏంది? ఒక పక్క మా చెల్లెలు మా ముఖం మీద ఉముస్తున్నది, కాళేశ్వరంలో అవినీతి జరిగింది, వందల వేల కోట్ల రూపాయలు హరీష్ రావు సంపాదించుకున్నాడు, సంతోష్ రావు సంపాదించుకున్నాడు, ఇవన్నీ చెప్తానున్నారు. ఒక పక్క కవిత ఈ పార్టీలో నాకు గౌరవం లేదు, నా గౌరవానికే భంగం కలిగిందని ఆమె మీడియా ముందు వచ్చి కంటతాడి పెడితే, తోడ పుట్టిన చెల్లెలు కంటతాడి పెట్టినా పర్వాలేదు, ఏమైపోయినా పర్వాలేదు, ఆమెను పట్టించుకోలేదు. కానీ ఇక జూబ్లీహిల్స్కి వచ్చేసరికి ఎక్కడ లేని సెంటిమెంటు, పాపం ఆమె అమాయకురాలు మాగంటి గోపినాథ్ వాళ్ళ భార్య, ఆమెను తీసుకొని వచ్చి వీళ్ళ బతుకు కోసం వీళ్ళు బాగుపడడానికి ఆమెను అడ్డం పెట్టుకొని అనవసరంగా ఆమెను, ఇప్పటికీ ఆమె భర్త పోయి ఆమె పుట్టేడు దుఃఖంలో ఉంటే పుండు మీద కారం చల్లినట్ల మళ్ళొక్కసారి ఆమెను తీసుకొని వచ్చి ప్రజల ముందర పెట్టి నీవు ఏడుస్తావా లేదా అని ఆమె మెడ మీద కత్తి పెట్టి ఇబ్బందులు గురి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇంత చిల్లర రాజకీయం ఎవడన్నా చేస్తాడా డ్రామారావు? కనీసం సిగ్గు ఉండాలే కదా, కనీసం అవగాహన ఉండాలే కదా, కనీసం సోయి ఉండాలే కదా. అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ, మరి నువ్వు గెలిచి ఏం బీక్తావు? ఎందుకు ఆమెను ఏడిపిస్తున్నావు? జనం నవ్వుకుంటున్నారు. మామూలుగానైతే తెలంగాణలో కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మిత్రులారా, ఎవరన్నా సిట్టింగ్ ఎమ్మెల్యే చనిపోతే గౌరవంగా ఉప ఎన్నిక వస్తే వాళ్ళ పార్టీ అభ్యర్థిని ఎవరిని పెట్టినా ఏకగ్రీవం చేసే సాంప్రదాయం ఉండే. ఈ సాంప్రదాయాన్ని తుంగల దొక్కి కాలా రాసింది మీ అప్ప సిగ్గులేని కేసీఆర్. గతంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే నారాయణఖేడ్లో చనిపోతే ఆయన పట్ల కృష్ణారెడ్డి అనుకుంటా, ఆయన ప్రా ఆయన ప్లా ఆయన ప్లేస్లో వాళ్ళ కొడుకు ఉప ఎన్నికల్లో పోటీ చేస్తే మీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని పెట్టి ఈ సాంప్రదాయాన్ని తుంగలో దొక్కింది. లేకపోతే ఈరోజు ఇంత ఇంత సెంటిమెంట్ నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేకుండే. మొత్తం మహిళలు మా వెనకాలే ఉన్నారు, ఇట్లా మొత్తం మొత్తము డొల్లా అన్ని లంగ సర్వేలు చేపించే ప్రయత్నం చేస్తున్నాడు. ఏదో కేకే సర్వే అండ్ ప్రా స్ట్రాటజీ సంస్థ సర్వేలో వెళ్ళడంట. ఇట్లా మొత్తం లంగ లెక్కలు దొంగ లెక్కలు. మొన్న కేకే సర్వే ఏం చెప్పిండు తెలంగాణలో, మళ్ళీ మీరే అధికారంలోకి వస్తారని చెప్పిండు. మరి ఏమైంది కేకే సర్వే?
చిల్లర రాతలు చిల్లర రాజకీయాలు బంద్ చేయి. హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ నీవు జన్వాడ ఫామ్ హౌస్కు పరిమితం అయితే ఈ ఎన్నికల తర్వాత నీవు గుర్తుపెట్టుకో. ఎంత దిగజారిండ్రు వీళ్ళంటే ముఖ్యమంత్రి గారి మీద కొన్ని పేడ్ బ్యాచ్లు పెట్టి తాగుబోతుల్ని గంజాయి తాగే ముండల్ని తీసుకొని వచ్చి నోటికి ఎంత వస్తే అంత చిల్లర వ్యాఖ్యలు చేయించే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఒకసారి వినండి ఎట్లా మాట్లాడుతుంది చూడండి.
కేసీఆర్ చేస్తుండే తెలుసా? ఆ, ఏంటని చెప్పి కేసీఆర్ అంటే ఈ పడవ చేస్తుండే తెలుసా? ఆ, ఏంటని చెప్పేస్తాం మేము. ఇప్పుడు అడగండి, ఓటేయండి ఓటేయండి అడగండి, అప్పుడు చెప్తాం. అప్పుడు ఉచ్చ పోసి ఇట్లా ఉచ్చ పోస్తాం, ఇట్లా నోట్లో ఉచ్చ పోస్తాం తెలుసా? రేవంత్ రెడ్డికి తెలుసా?
అరే కేటీఆర్, ఇట్లా చిల్లర ముండల్ని పట్టుకొని వచ్చి తాగుబోతుల్ని తీసుకొని వచ్చి, అది కృష్ణానగరు ఆ జూబ్లీహిల్స్ ప్రాంతంలో చాలామంది సినిమా ఆర్టిస్టులు ఉంటారు, వాళ్ళని తీసుకొని వచ్చి ఇట్లా ముఖ్యమంత్రి గారి మీద నోటికి ఎంత వస్తే అంత నీ పేడు బ్యాచ్లు నీ పెంపుడు కుక్కలు కొన్ని ఛానళ్ళు నిర్వహిస్తుంటాయి. ఆ ఛానళ్ళల్లో ఇంత ఇంత పచ్చిగా ముఖ్యమంత్రిని బూతులు తిట్టిస్తావు వెదవా. నీ కనీసం సోయి ఉన్నదారా? కడుపుకు అన్నం తింటున్నా గడ్డి తింటున్నా మీరు? మీరు నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే గడిచిన పదేళ్ళలో మీరు ఏం పీకినరో ఆ పీకుడుతానం చూపి అక్కడ ఓట్లు అడుగుండి. ఇట్లా చిల్లర చిల్లర ఇట్లని రోడ్డు మీద తీసి తిరిగేటా ఇట్లని మొగానికి చక్కగా సంసారం చేయని వాళ్ళని తీసుకొని వచ్చి ఇట్లా చిల్లర మల్లర వ్యాఖ్యలు చేస్తే మీ ముఖం మీద ఉముస్తున్నారు ప్రజలు. ఒకసారి ఈ వీడియోకి వెనకాల కామెంట్లు చూడండి ఏమని పెడుతున్నారు. ఇదా ఇంత ఇంత జిగజారి మాట్లాడాలా, ఇంత చిల్లర వ్యాఖ్యలు చేయాలా ఒక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం? చిల్లర వ్యాఖ్యలే కాదు, ఇంకా వీళ్ళు ఎంత దిగజారినరంటే మీరు చూడండి ఒకసారి. ఈమె నేర్పిస్తున్నారు, ఆమె బిడ్డ నాగుతున్నది పక్కనే. అంటే వీళ్ళ స్క్రిప్టు వీళ్ళ డ్రామా ఎట్లుంటుందో చూడండి. మాగంటి గోపీనాథ్ వాళ్ళ భార్య ఏడుస్తుంటే వాళ్ళ బిడ్డ నాగుతున్నది పక్కన. అంటే దీన్ని బట్టి స్పష్టంగా ఒక స్క్రిప్ట్ ఇచ్చి వాళ్ళని ఇబ్బందులకు గురి చేసి మీరు మంచిగా నటించాలి, నటిస్తేనే ఓట్లు వస్తాయని చెప్పి చెప్తే మా అమ్మ కూడా బాగా నటించిందని చెప్పి ఆమె పక్కలుండి నవ్వుతున్నది. ఇంత దిగ దిగజారుడు రాజకీయం అవసరమా? గతంలో మంచి సాంప్రదాయం ఉండే ఆ సాంప్రదాయాన్ని తుంగల దొక్కింది నీవు. మీరు చూడండి ఒకసారి రెండు వేల పదహారు ఉప ఎన్నికల సందర్భంగా ఇదే డ్రామారావు ఏం మాట్లాడింది మీరు ఒకసారి వినండి.
గోపీనాథ్ గారి మరణంతో ఆ కుటుంబానికి ధైర్యంగా అండగా నిలబడాలనే ఉద్దేశంతో గోపీనాథ్ గారి సతీమణి శ్రీమతి మాగంటి సునీత గోపీనాథ్ గారికి మళ్ళీ టికెట్ కేటాయించి ఈ ఎన్నికను మేము ఎదుర్కోబోతా ఉన్నాం.
రివైండ్ రివైండ్ చేయి.
ఆలోచించి ఓటేయండి. ఆలోచించకుండా ఆలోచించకుండా సానుభూతితోనో నాలుగు మంచి మాటలకు పడిపోతే మళ్ళీ నష్టపోతారని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆ పెద్ద వయసులో ఉన్న పెద్ద ఆవిడని ఈరోజు ఎండల్లో తిప్పడం అవసరమా కాంగ్రెస్ పార్టీ?
చెప్పు, ఇప్పుడు చెప్పు డ్రామారావు. భర్త చనిపోయి పుట్టేడు దుఃఖంలో ఉన్నటువంటి మాగంటి గోపీనాథ్ వల్ల భార్యను తీసుకొని వచ్చి ఈరోజు గల్లీలలో తిప్పుకుంటా ఆమెను ఇబ్బందులకు గురి చేసుకుంటా సెంటిమెంట్ కోసం నీ రాజకీయ భవిష్యత్తు కోసం ఆమెను ఏడిపించడం ఎంతవరకు కరెక్ట్ నువ్వు చెప్పు. రెండు వేల పదహారులో నీవు అన్న మాటలే కదా ఇవి. అంటే నువ్వు చేస్తే సంసారము, ఇతరులు చేస్తే వ్యభిచారమా? కనీసం ఎవడన్నా సోయి కనీసం అవగాహన ఉన్నోడు ఎవడన్నా ఈ రకంగా మాట్లాడతాడా? కావున డ్రామారావు నీవు గుర్తుపెట్టుకో, నీవెన్ని డ్రామాలు చేసినా, నీవెన్ని లంగా వార్తలు రాపించినా, ఎంత పేడు బ్యాచ్లను పెట్టి ఎంత తప్పుడు ప్రచారం చేపించినా జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ మెజార్టీతో గెలిచి గెలవబోతున్నాడు. దానికి ఒక ఉదాహరణ చెప్తా. మొన్నటి అనిల్ యాదవ్ నామినేషన్ ర్యాలీకి కొన్ని వేల మంది స్వచ్ఛందంగా హాజరైనరు. యూసుఫ్ గూడ నుంచి పడితే జూబ్లీ చెక్ పోస్ట్ వరకు మొత్తం ట్రాఫిక్ అంతా జామ్ అయిపోయింది. ఇక ఫీజులు ఎగిరిపోయి ఏం చేయాలని అర్థం కాక ఇట్లా చిల్లర మల్లర వ్యాఖ్యలు పెట్టి ఇక మేము గెలుస్తాం, మేము పొడుస్తాం, మేము పీక్తాం, మేము నాడతాం, కట్టలు కడతామని అని లంగ మొత్తం లంగ వార్తలు ఇట్లా పేడ్ బ్యాచ్ని పెట్టి నువ్వు ఎన్ని డ్రామాలు వేసినా ఏం చేసినా జూబ్లీహిల్స్లో ఊదు కాలదు, పీరు లేవదు, మీరు గెలవరు, మీరు రాసి పెట్టుకోండి. జూబ్లీహిల్స్ ప్రజలు కూడా ఒక క్లారిటీతోనే ఉన్నారు. అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే కనుక భారీ ఎత్తున పెద్ద ఎత్తున నిధులు వస్తాయి, అభివృద్ధి జరుగుతుంది, బస్తీలు ఉన్నటువంటి పేదలకు అందరికీ ఇండ్లు వస్తాయి, ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి. ఇప్పటికే ఉచిత కరెంట్ వస్తున్నది, రెండు వందల యూనిట్లు, ఐదు వందలకే సిలిండర్ వస్తున్నది, ఫ్రీ బస్సు ఉన్నది. ప్రతి ఒక్క పేద ప్రతి ఒక్క పేదవానికి సన్న బియ్యం వస్తున్నాయి. సన్న బియ్యంతో పాటు పదేళ్ళు మీరు ఇయ్యనటువంటి రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు ఇచ్చిండ్రు. ఇట్లా కాంగ్రెస్ పార్టీ కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నది. కావున జూబ్లీహిల్స్ ప్రజలు కూడా గెలుసు గెలుపు ఎప్పుడో కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయమైంది. కానీ భారీ మెజార్టీతో గెలిపించి ఈ కల్వకుంట్ల రామారావుకు కావచ్చు, హరీష్ రావుకు కావచ్చు, కేసీఆర్కు కావచ్చు, ఇలా భజన బ్యాచ్కు మొత్తం తగిన బుద్ధి చెప్పే విధంగా మీరు గుద్దితే పాతాళంలోకి బీఆర్ఎస్ పార్టీ పడిపోవాలని మరొకసారి హెచ్చరిస్తున్నా. చూస్తూనే ఉండండి ఎస్ఎన్టీవీ.